Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నిన్న మొన్ననే విశ్వవేదిక మీద క్రీడా సంరంభం ముగిసింది. మరి పతకాల పట్టిక చూస్తే కొంత నిరాశని కలిగించినప్పటికీ మన క్రీడాకారులు మంచి ప్రతిభనే కనబరిచిండ్రు. సరే, పతకాలు ప్రతిభకు కొలమానం అవునా కాదా అనే విషయం పక్కన పెడితే ఆటల్లో మనం ఎక్కడున్నాం, మన నైపుణ్యాల్ని పెంపొందించడం కోసం ఇటీవల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ ఆటల మీద మంచి దృష్టి సారించి అనేక వనరులని సమీకరించి మంచి క్రీడా వాతావరణాన్ని నెలకొల్పడానికి, క్రీడాకారులని ప్రోత్సహించడం కోసం అనేక ప్రణాళికలను రూపొందిస్తోంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే రానున్న రోజుల్లో ఆటలకు మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో వచ్చిన క్రీడా దినోత్సవం ఈ పూట మరి మనం ఆటల్లో ఎక్కడున్నాం, ఆటల్లో వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి, ఎంతవరకు ఆటలు మనకు లాభం, వీటన్నింటి గురించి మనతో మాట్లాడేందుకు ఈ ఆటల దినోత్సవం రోజు ఆటల మాస్టారు, వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం ప్రధాన కార్యదర్శి నన్నపు స్వామి మనతో ఉన్నారు. మరి వారిని అడిగి ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం స్వామి గారు.
నమస్కారం లెనిన్ గారు, మీకు ముందుగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఆటలు ప్రారంభం కావాల్సింది బడి నుంచే. ప్రస్తుతం మనం పైనుంచి కిందికి వద్దామా, కింది నుంచి పైకి వద్దామా అనేది చూస్తే అసలు కింది నుంచే వెళ్దాం. పాఠశాలలలో ఆటల పరిస్థితి ఎట్లా ఉన్నది ఇప్పుడు?
మంచి ప్రశ్న వేశారు. మొదటగా మనము ఏ రంగాన్ని చూసుకున్నా క్షేత్రస్థాయిలో పునాది బాగుంటేనే ఆ భవంతి బాగుంటుంది అనేది మనకి తెలిసిన విషయమే. క్షేత్రస్థాయిలో మనం చూస్తుంటే మన క్రీడారంగ పరిస్థితి భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మనకు ప్రాంతీయంగా చూసుకుంటే కొద్దిగా నిరాశాజనకంగానే ఉన్నదని మనం చెప్పాలి. యునెస్కో అనే సంస్థ, మరి ఆ సంస్థ చెప్పినటువంటి మాటలు నా మాటలు కావు ఇవి. వ్యాయామ విద్య విద్యార్థుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కాకుండా వారి చదువు, వ్యక్తిగత అభివృద్ధికి దోహదం చేస్తుంది. కానీ ఇప్పటికీ దాన్ని అంతగా ప్రాధాన్యం లేని సబ్జెక్టుగానే పరిగణిస్తున్నారు.
అవును.
ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ప్రాథమిక పాఠశాలలో సగం మందికి, అదేవిధంగా మాధ్యమిక పాఠశాలలో మూడింట రెండొంతుల మందికి తగినంత స్థాయిలో వ్యాయామ విద్యను బోధించడం లేదు. అంతేకాదు, వ్యాయామోపాధ్యాయుల అదేవిధంగా శిక్షకుల యొక్క పోస్టులను తగిన సంఖ్యలో భర్తీ చేయడం లేదు అని యునెస్కో చెప్పింది. ఈ పరిస్థితి మారాలి. ప్రధానంగా మనం ఒక మాట చెప్పాలనుకుంటే ఇక్కడ తరగతి గదుల్లోనే దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుంది.
అవును.
అదేవిధంగా మరి క్రీడల విషయం పట్ల వస్తే మరి మైదానాలు రేపటి భావి భారత పౌరుల క్రీడాకారులను తయారు చేసే కార్ఖానాలుగా నిలుస్తాయి.
భావి భారత క్రీడాకారుల్ని
కాబట్టి మరి క్రీడలకు అంత ప్రాధాన్యత ఇచ్చి పాఠశాల స్థాయిలోనే తగినంత వ్యాయామోపాధ్యాయులను నియమించడంతో పాటుగా శిక్షకులను, అదేవిధంగా మైదానాలను, క్రీడా పరికరాలను, వనరులను ఏర్పాటు చేస్తే మన క్షేత్రస్థాయిలోనే ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలికి తీయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు మనం చెప్పుకుంటే పాఠశాల స్థాయిలో అసాధారణ ప్రతిభా పాటవాలున్న విద్యార్థులను మనం అక్కడే గుర్తించగలుగుతాం.
అవును.
ఎలా అంటే ఇప్పుడు పయోలి ఎక్స్ప్రెస్, భారతీయ పరుగుల రాణి పీటీ ఉష ఎవరికి తెలియంది కాదు.
హ్మ్. అవును.
ఆమె పాఠశాల స్థాయిలో గుర్తించిండు, ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు గుర్తించిండు కాబట్టి ఆమె అంతర్జాతీయ స్థాయిలో ఆసియా క్రీడల్లో మనకు పతకాలు తెచ్చిపెట్టింది.
హ్మ్.
ఈరోజు ఆమె ఒలింపిక్ భారతీయ అసోసియేషన్ అధ్యక్షురాలుగా ఉంది.
అసోసియేషన్ చైర్మన్. హ్మ్.
కాబట్టి పాఠశాల స్థాయిలోనే మనం క్రీడాకారులను గుర్తించి వారి ప్రతిభను గుర్తించి వారికి మెరుగైన శిక్షణ అందిస్తే, మరి మంచి నైపుణ్యాలను వాళ్ళకి నేర్పిస్తే భవిష్యత్తులో వాళ్ళు విశ్వవేదికపై రాణించే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవకాశం ఉన్నది. అయితే ఈ దిశగా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దృష్టి సారించి కొన్ని ప్రణాళికలను కూడా రూపొందిస్తున్నాయి ఈ దిశలో ముందుకు వెళ్ళడానికి. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కొన్ని కార్యక్రమాల్ని చేస్తుంటే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడల పట్ల కొన్ని క్రియాశీలకమైన నిర్ణయాలు తీసుకున్నది. ఎందుకంటే ఈ ఆటలకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ వీటికి సంబంధించిన వివరాలు కొంత పంచుకుంటారా? ఇప్పుడు గతంలో నుంచి కొన్ని కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలకు ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఆ వివరాలు.
ముందుగా మనము కేంద్ర ప్రభుత్వము క్రీడల పట్ల మరి తీసుకుంటున్న నిర్ణయాలని చూస్తుంటే క్రీడారంగం పట్ల కేంద్ర ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో ఖేలో ఇండియా కార్యక్రమాన్ని తీసుకొచ్చి దేశంలోని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలికితీసి వారికి మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు ఖేలో ఇండియా పథకాన్ని తీసుకొచ్చింది.
హ్మ్. అవును.
అదే మాదిరిగా రెండు వేల ఇరవైలో TOPS target Olympic podium scheme అని మరొక పథకాన్ని తీసుకొచ్చి ఈ మారుమూల ప్రాంతాల్లో ఎవరైతే ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులు ఉన్నారో వారికి అత్యాధునిక శిక్షణ ఇచ్చేందుకు, అంటే అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు సత్తా చాటేందుకు, ఒలింపిక్స్లో సత్తా చాటేందుకు మరి అత్యాధునిక సౌకర్యాలతో కూడినటువంటి శిక్షణ, మరి విదేశీ కోచ్లతో శిక్షణ ఇచ్చేందుకు టాప్స్ అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
దీని ద్వారా మనం గత ఒలింపిక్స్ టోక్యోలో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి టోక్యో ఒలింపిక్స్ తీసుకుంటే ఈ పథకం ద్వారా మనకి పది పథకాలు వచ్చినాయి.
హ్మ్. అవును.
అందులో రెండు బంగారు పథకాలు కూడా ఉన్నాయి.
అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మాట్లాడుకున్నాం కదా, తాజాగా మనం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యలో క్రీడల కోసం ప్రత్యేకమైన ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా నెలకొల్పడానికి కోసం ప్రణాళికలు రచిస్తున్నది. మరి దీనికి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే చెప్తారా?
ముందుగా చెప్పాలంటే మరి మనకి రాబోయే రోజుల్లో క్రీడలకు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పుకోవడానికి ఇది సంకేతంగా చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇటీవలే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు, బయట కూడా చెప్పారు.
హ్మ్.
మరి ఇటీవల ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు దక్షిణ కొరియాలో ఉన్నటువంటి స్పోర్ట్స్ యూనివర్సిటీ వాటి సహకారాన్ని తీసుకొని మన రాష్ట్రంలో హైదరాబాద్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి మరి దేశంలోనే అత్యంత మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు మన రాష్ట్ర రాజధాని కేంద్రంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు వారు పేర్కొన్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానిలో భాగంగానే మరి క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పడానికి సంకేతంగా మరి క్రీడా బడ్జెట్ని కూడా మూడు వందల అరవై ఒక్క కోట్లు సుమారుగా మరి క్రీడా బడ్జెట్ని కూడా ప్రకటించినట్టున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఈ రాబోయే రోజుల్లో రెండు వేల ముప్పై ఆరులో కేంద్రం ఒలింపిక్స్ మన భారతదేశంలో నిర్వహించాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నది.
హ్మ్.
సో ఆ ఒలింపిక్స్ని మన హైదరాబాద్లో నిర్వహించే విధంగా మరి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో అత్యాధునిక సౌకర్యాలతో స్టేడియాలు కావచ్చు, సౌకర్యాలు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం.
హ్మ్. హ్మ్.
ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో మరి క్రీడలకు మహర్దశ వస్తుందని నేను భావిస్తున్నాను.
హ్మ్. అయితే ఇప్పుడు మనం రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడలకు సంబంధించిన అవకాశాలు, వసతుల కల్పన, తర్వాత వీటి మెరుగుకు తీసుకుంటున్న చర్యల గురించి, వాటికి సంబంధించిన సమాచారాన్ని గురించి తెలియజేసింది కదా. సరే, మళ్ళొకసారి మనం క్షేత్రస్థాయిలోకి పోతే ఇప్పుడు పై స్థాయిలో ఇంత మంచి నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు క్షేత్రస్థాయిలో ఎట్లాంటి వనరులు ఉండాలి, ఎట్లాంటి పరిస్థితులు ఉండాలి, ఏ రకమైన ప్రోత్సాహం కావాలి?
పాఠశాల విద్యలో వ్యాయామ విద్య అనేది విద్యలో ఒక భాగం.
అవును.
పాఠశాల స్థాయిలో ప్రతి విద్యార్థి రోజుకు నలభై ఐదు నిమిషాలు శారీరక శ్రమ అంటే ఫిజికల్ యాక్టివిటీ చేసే విధంగా, ఆటలు ఆడే విధంగా, అంటే తప్పనిసరిగా అంటే వ్యాయామ విద్యను నిర్బంధంగా తప్పనిసరిగా చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
కేవలము కోకరికులర్ యాక్టివిటీ కాకుండా కరికులంలో అంటే తప్పనిసరి సబ్జెక్టు మూల్యాంకనంగా చేసినప్పుడు మాత్రమే ఆ క్షేత్రస్థాయిలో క్రీడలకు ఎక్కువ ప్రాధాన్యత లభించినట్లయితుంది.
అవును. హ్మ్.
ఉదాహరణకు చూసుకుంటే మనం సిబిఎస్ఈ కేంద్ర ప్రభుత్వ పాఠశాలలు ఆధ్వర్యంలో నడిచే పాఠశాలల్లో ఈ వ్యాయామ విద్యను తప్పనిసరి సబ్జెక్టుగా ఉంది, మూల్యాంకన సబ్జెక్టుగా ఉంది.
అవును. హ్మ్.
అదే మన దగ్గరికి వస్తే అది కేవలము కో కరికులర్ సబ్జెక్టులో మాత్రమే ఉండి అది ఆప్షనల్గా మాత్రమే ఉంది.
హ్మ్.
దాన్ని తప్పనిసరిగా చేసి ప్రతి విద్యార్థి ప్రతిరోజు కనీసం నలభై ఐదు నిమిషాలు వ్యాయామ విద్యని వారికి మరి అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
దానికోసం ప్రతి పాఠశాలలో మైదానాన్ని ఏర్పాటు చేయడం, క్రీడా పరికరాలని అందించడం, వసతులను కల్పించడం, విద్యార్థులకు అన్ని స్థాయిల్లో మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో రాణించేటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించడం, వారికి సౌకర్యాలు కల్పించడం, తర్వాత క్రీడా దుస్తులు అందించడము, అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించినప్పుడు మనం జాతీయ స్థాయిలో రాణించే అంటే అంతర్జాతీయ స్థాయిలో రాణించేటువంటి క్రీడాకారులను కూడా మనం తయారు చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 తయారు చేసుకో. అయితే ఇప్పటికే పాఠశాల స్థాయిలో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి కోసం, క్రీడా ప్రతిభను వెలికి తీయడం కోసము పాఠశాల స్థాయిలో పాఠశాలల క్రీడా సమాఖ్య కొన్ని క్రీడల్ని నిర్వహిస్తూ ఉన్నది. ఇందులో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్ని నిర్వహిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తుంది కదా. ఈ కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను ఎట్లాగో మీరు ఇప్పుడు వ్యాయామ ఉపాధ్యాయులుగా, వ్యాయామ ఉపాధ్యాయ సంఘంలో కీలక బాధ్యులుగా ఉన్నారు కాబట్టి ఈ పాఠశాల క్రీడలకు సంబంధించిన వివరాలు కూడా చెప్తారా?
మంచి ప్రశ్న. ఇప్పుడు మనకి ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు టెన్ ప్లస్ టూ ఉన్నత తరగతులకి మనకి పాఠశాల క్రీడా సమాఖ్య అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్జిఎఫ్ అంటారు దాన్ని, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్.
హ్మ్. అవును.
జాతీయ స్థాయిలో ఎస్జిఎఫ్ఐ ఉంటుంది, school game federation of India.
హ్మ్. హ్మ్.
దాని కింద రాష్ట్రంలో ఎస్జిఎఫ్టిఎస్ Telangana రాష్ట్ర క్రీడా పాఠశాల సమాఖ్య ఉంటుంది.
హ్మ్.
ప్రతి జిల్లాలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్, అది జిల్లా విద్యాశాఖ ప్రెసిడెంట్గా మనకి ప్రతి జిల్లాలో వ్యాయామ ఉపాధ్యాయులు, సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉంటారు.
డిస్ట్రిక్ట్ అది. హ్మ్. హ్మ్.
మనకి జిల్లాలో మండల, జిల్లా, ఉమ్మడి జిల్లా జోనల్ స్థాయి పోటీలను నిర్వహించి ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ క్రీడలు నిర్వహించబడతాయి.
హ్మ్.
కాకపోతే మనకి నిరాశపరిచే విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ క్రీడలకు ఎలాంటి బడ్జెట్ ప్రభుత్వం కేటాయించడం లేదు.
హ్మ్.
ఇప్పటికైనా ప్రభుత్వం పాఠశాల క్రీడల్ని, ఎందుకంటే ఈ సర్టిఫికేట్ చాలా విలువైంది.
అవును.
రాష్ట్ర ప్రభుత్వము జాతీయ స్థాయిలో, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులకు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తుంది.
హ్మ్.
మరి అంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి పాఠశాల క్రీడల యొక్క సర్టిఫికేట్లు విద్యార్థులకు ఇప్పుడు చూసుకున్నట్లయితే పదవ తరగతి విద్యార్థులు మరి టెన్ జీపీఏ రాకపోయినప్పటికీ, తొమ్మిది జీపీఏ వచ్చినప్పటికీ మనకి ఎవరైతే పాఠశాల స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎవరైతే క్రీడల్లో రాణిస్తున్నారో ఆ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకి క్రీడా కోటాలో ఈ ట్రిపుల్ ఐటీలో కానీ, లేకపోతే ఇంజనీరింగ్లో కానీ, మిగతా ఉన్నత విద్యలో కానీ ఉద్యోగ అవకాశాల్లో మనకి రెండు శాతం రిజర్వేషన్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ క్రీడల్ని పకడ్బందీగా నిర్వహించి మరింత మంది మెరుగైన క్రీడాకారులు గ్రామీణ ప్రాంతం నుంచి, ముఖ్యంగా పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి విద్యార్థులకు ఈ క్రీడల్లో ఎక్కువ భాగస్వామ్యం అయ్యేందుకు, వారందరూ పాల్గొనేలా చూడేసేందుకు మరి బడ్జెట్ను కేటాయించి క్రీడల్ని మరింత పకడ్బందీగా నిర్వహించాలని నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను.
హ్మ్. అబ్ అయితే మనం ఇప్పుడు క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర, జాతీయ స్థాయి వరకు క్రీడల పరిస్థితి, వాటి మెరుగుకు ప్రభుత్వాలు ఏ రకమైన ఆలోచనలు చేస్తున్నాయి, అలాగే క్షేత్రస్థాయిలో ఎలాంటి అవసరాలు ఉన్నాయి, వీటన్నింటి గురించి వివరించారు. అసలు ఈరోజు క్రీడా దినోత్సవాన్ని జరుపుకోవడం వెనుక ఉన్న ఉద్దేశాలు, అసలు ఈరోజే జరుపుకోవడం వెనుక ఉన్న ఆంతర్యం, వీటి గురించి చివరిగా మాట్లాడుకుందాం. ఆ వివరాల్ని చెప్పండి.
ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజును పురస్కరించుకొని రెండు వేల పన్నెండు నుంచి ప్రతి ఏటా ప్రభుత్వాలు జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి.
హ్మ్.
దేశంలో క్రీడల్ని ప్రోత్సహించాలి, ప్రతిభావంతుల క్రీడాకారులను వెలికి తీయాలి, విశ్వవేదిక అయినటువంటి ఒలింపిక్స్లో మన దేశం సత్తా చాటాలి.
హ్మ్. హ్మ్.
మరి ఈ ఉద్దేశంతో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ప్రతి ఏటా మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ప్రతిభావంతులైన క్రీడాకారులకు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అదేవిధంగా శిక్షకులకు ద్రోణాచార్య అవార్డు కానీ, మరి అత్యంత ప్రతిభ కలిగిన క్రీడాకారులకు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ప్రతి ఏటా ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. అవును.
ఈ సందర్భంగానే మనం జాతీయ క్రీడా దినోత్సవాన్ని క్షేత్రస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు, పాఠశాల స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ప్రతి ఏటా మనం ఈ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఇంత ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి ఈ క్రీడా దినోత్సవానికి సంబంధించి లేదా ఈ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలల్లో ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలకు సంబంధించి ఏమైనా ఏర్పాట్లు జరుగుతున్నాయా? ఉంటే ఆ వివరాలు కూడా చెప్తారా?
జరుగుతున్నాయి. ఈ జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది ఆగస్టు వరకు ప్రతిరోజు పాఠశాలలో గేమ్స్ అయితేనేంటి, ఫన్ గేమ్స్ అయితేనేంటి, తర్వాత స్పోర్ట్స్ క్విజ్ ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించి ఫిట్ ఇండియా యాప్లో వాటిని అప్లోడ్ చేసే విధంగా మరి జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగానే మరి జిల్లాలోని అన్ని పాఠశాలల్లో వ్యాయామోపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
చాలా సంతోషం స్వామి గారు. ముఖ్యంగా క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి వరకు మన క్రీడల పరిస్థితి, అట్లాగే ప్రభుత్వాల నిర్ణయాలు క్రీడల మెరుగుకు ఏ రకంగా వాళ్ళు తీసుకుంటున్నారు నిర్ణయాలు అనేట దాని గురించి, అట్లాగే రానున్న రోజుల్లో క్రీడలకు మంచి రోజులు రానున్నాయన్న ఒక ఆశాభావాన్ని కూడా కల్పించిండ్రు మీ ముచ్చట్లలో. మొత్తం మీద వచ్చే రోజులు అంటే ముందరున్న రోజులన్నీ కూడా మంచి రోజులనే ఆశాభావం వ్యక్తం చేయొచ్చు. ఏదేమైనా క్రీడల గురించి, క్రీడా దినోత్సవం వెనుక ఉన్న ఉద్దేశం, లక్ష్యాలను గురించి సవివరంగా ఈ క్రీడా దినోత్సవం సందర్భంగా మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.